మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో షుగర్ ఉన్న వాళ్ళలో ఇందాక మనం చెప్పుకున్న లక్షణాలు ఎందుకు వస్తాయంటే, ఇన్సులిన్ అనేది మనకు సెల్యులర్ లెవెల్లో ఒక కీ లాగా పనిచేస్తుంటుందండి. మనం ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు ఆ లివర్లో మెటబలైజ్ అయ్యి అది గ్లూకోజ్ రూపంలో ప్రతి కణానికి, మన ప్రతి సెల్కి కూడా వెళ్తూ ఉంటుంది. సో ఆ ఇన్సులిన్ అనేది ప్రతి సెల్కి డెలివర్ చేయడానికి ఒక కీ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ ఉత్పత్తి లోపిస్తుందో, అంటే శరీరానికి కావాల్సినంత ఇన్సులిన్ ఉండదో, సో ప్రతి కణానికి వెళ్ళాల్సిన గ్లూకోజ్ ఆ కణాలకు వెళ్ళకపోవడము, అదంతా కూడా బ్లడ్లో ఎక్కువగా పెరగడము. సో ఎప్పుడైతే బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయో ఆస్మాటిక్ డయూరెసిస్ అంటారు. అతి అధికంగా ఉన్న షుగర్ని బాడీ ఫ్లష్ చేయడానికి యూరిన్ రూపంలో బయటకు పంపిస్తూ ఉంటుంది. సో దీనివల్ల పేషెంట్స్కి ఎక్కువగా యూరిన్ వస్తూ ఉంటుంది. సో సెల్యులర్ లెవెల్లో ఎప్పుడైతే సెల్స్కి సరిపడేంత గ్లూకోజ్ అందట్లేదో, సో సెల్స్ వీక్ అవ్వడము, దానివల్ల మనకి ఈజీ ఫెటిగబిలిటీ రావడము, సో బరువు తగ్గడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఎంత మోతాదులో షుగర్స్ ఉండాలి అంటే, ఫాస్టింగ్ షుగర్స్ డయాబెటిక్ లేని వారికి, ఎవరికైతే డయాబెటీస్ లేదో వాళ్ళ ఫాస్టింగ్ షుగర్స్ ఎప్పుడు కానీ వంద పది లోపల ఉండాలి, ఆర్ వంద లోపల ఉండాలి. పోస్ట్ ప్రాండియల్ అంటారు, తిన్న తర్వాత అది నూట అరవై మించి ఉండకూడదు. డయాబెటీస్ లేని వారికి ఎవరికైనా సరే వంద పది కన్నా ఎక్కువ ఫాస్టింగ్లో ఉంది అంటే they are into diabetic category. And ఎవరికైతే డయాబెటీస్ లేని వారికి తిన్న తర్వాత పోస్ట్ ప్రాండియల్ షుగర్స్ అంటారు, అది నూట అరవై కన్నా ఎక్కువ వస్తుంది అంటే you're into diabetic category. So ఈ వంద నుంచి నూట పది లోపల ఉన్న అందరినీ కూడా ప్రీ ప్రీ డయాబెటిక్ కింద పరిగణించడం జరుగుతుంది. హెచ్బిఏవన్సీ అంటారు. So three months average sugar, అది ఎవరికైతే ఫైవ్ పాయింట్ ఎయిట్ నుంచి దాటుతుందో డయాబెటీస్ లేని వారికి సో డయాబెటిక్ కింద పరిగణించడం జరుగుతుంది. ఎవరికైతే షుగర్ ఉండి already H B A one C less than six point four ఉంటుందో that is a control diabetes అంటారు. ఎప్పుడైతే మనకి డయాబెటీస్ నిర్ధారణ అవుతుందో మనం అంటే ఏ కైండ్ ఆఫ్ పేషెంట్, ఒబేసిటీ ఉండి డయాబెటీస్ ఉంది, మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ బరువు పెరగడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల బరువు పెరగడం వల్ల వచ్చిన మెటబాలిక్ సిండ్రోమ్ వల్ల వచ్చిన డయాబెటీస్ ఏమంటే మెడికేషన్ తో పాటు మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే బరువు తగ్గడము, ఎక్సర్సైజ్ రెగ్యులర్ చేసుకుంటే కొంచెం డయాబెటీస్ బారి నుంచి బయటపడచ్చు. ఇంకోటి ఏమంటే ఈ మధ్యకాలంలో మనము చాలా నెగ్లెక్ట్ చేస్తుందంటే హెచ్బిఏవన్సీ నార్మల్ ఉంది, ఫాస్టింగ్ షుగర్స్ నార్మల్ ఉన్నాయి, but family history of diabetes ఉంటే మనకు ఏమి లేదనుకుంటాం. సో ఇప్పుడు ఈ మధ్యకాలం మనం చూసుకోవాల్సింది అంటే fasting insulin levels and fasting sugar level చూసుకుంటూ and HOMA insulin resistance score అంటారు అన్నట్టు. మన ఫాస్టింగ్ షుగర్స్ని కంట్రోల్లో పెట్టడానికి శరీరం ఎంత ఇన్సులిన్ ఉత్పత్తి ఎక్కువగా ఇన్సులిన్ ఉత్పత్తి చేయాల్సి వస్తుంది అంటే మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ లెవెల్లో ఉన్నట్టు. దో మన ఏవన్సీ నార్మల్ ఉన్నా, దో మన ఫాస్టింగ్ షుగర్స్ నార్మల్ ఉన్నా, హై ఇన్సులిన్ ఫాస్టింగ్లో ఉంటుంది, హోమా ఐఆర్ స్కోర్ ఎక్కువ ఉంది అంటే that indicates మీకు రీస్ అంటే జల్దీ మీకు డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది అని అర్థం. సో మనం ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఏమంటే ఫాస్టింగ్ షుగర్స్ నార్మల్ ఉన్నా, హెచ్బిఏవన్సీ నార్మల్ ఉన్నా, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎంత ఎంత ఉందో లేదో చూసుకోవాలి. HOMA I R is an indicator that మనకు recent next one to two years diabetes వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. సో హెచ్బిఏవన్సీ ఫాస్టింగ్ ఏమంటే ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి ఏంటి అని చెప్తుంది, కానీ ఈ HOMA I R insulin resistance score అనేది next one or two years మనకి షుగర్స్ వచ్చే అవకా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. అండ్ ఎవరైనా సరే డయాబెటీస్కి డాక్టర్లు ఇన్సులిన్ పెట్టినప్పుడు, మెడిసిన్ పెట్టినప్పుడు ఇవి ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో యాజ్ లాంగ్ యాజ్ మన diet, exercise, sleep, six to eight hours of sleep ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఫిక్స్డ్గా డయట్ తీసుకోవాలి. అండ్ డయట్లో ఖచ్చితంగా forty to fifty percent of protein include చేసుకోవాలి. అండ్ ఈ డయట్, ఎక్సర్సైజ్, స్లీప్ ఎవరైతే మంచిగా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి మెడికేషన్ హెల్ప్ చేస్తుంది. కానీ పూర్తిగా మెడిసిన్ వాడుతున్నాం అని చెప్పేసి డయట్, ఎక్సర్సైజ్, స్లీప్ మెయింటైన్ చేయడం వాళ్ళకి షుగర్స్ ఎప్పటికీ కంట్రోల్లో ఉండవు. సో షుగర్స్ కంట్రోల్ చేయట్లేదు అని చెప్పేసి మనం మూడు నెలలకు ఒకసారి డాక్టర్ మార్చుకుంటూ, మూడు నెలలకు ఒకసారి మెడికేషన్ మారుతుంటుంది తప్ప, as long as patient fifty percent తన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ మీద పెట్టకుండా ఓన్లీ మెడికేషన్ మీద డిపెండ్ అవుతే డెఫినెట్లీ షుగర్స్ కంట్రోల్లో ఉండవు.